రా బంగారి, కూర్చో. ఇప్పుడు చావు అనేది చాలా సహజం. దగ్గుకి చావుకి చాలా దగ్గర సంబంధం ఉంది. పెద్ద పెద్ద వాళ్లే చనిపోయారు. యేసుక్రీస్తు, మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, కేవీ చలం, సావిత్రి, ఫటాఫట్ జయలక్ష్మి, అలాంటి ఇలాంటి వాళ్లే చనిపోయారు. కాబట్టి నువ్వు చనిపోతున్నందుకు ఏమీ బాధపడద్దు.
నేను చచ్చిపోవటం ఏంటండి?
పాపం, నీకు క్యాన్సర్ అంటగా.
నేను మీకేం ద్రోహం చేశానండి? నాకు అలాంటి పాడు రోగాలు అంటగడుతున్నారు.
నేను అంట కట్టడం ఏంటి? నీకు ఆల్రెడీ క్యాన్సర్ ఉందిగా.
తలనొప్పి, జ్వరం అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదండి.
నిజమా?
మీతోడండి.
అంటే నువ్వు రెండు రోజుల్లో చనిపోవా? ఇంత మోసం చేస్తారా? ఎక్కడ ఎక్కడ చచ్చారు?
ఏమైంది ఓం నమః శివాయ?
గాడిద ఎగ్గయింది. నువ్వు చెప్పి చచ్చింది ఒకటి ఓం నమ శివాయ, ఇక్కడ జరిగి చచ్చింది ఇంకోటి ఓం నమ శివాయ. అది చస్తుందని నాకు అంట కట్టారు, ఇప్పుడు అది బతికి నన్ను చంపేసింది.
లెగ్గు నాయనా లెగ్గు, నువ్వేగా తీసుకొచ్చింది. నేను అప్పుడే భయపడ్డాను. ఆ పాద మహిమ అంతా ఇంతానా? చావాల్సింది బతుకుతుంది, బ్రతకాల్సింది చస్తుంది.
సార్, నా పని అయిపోయింది.
అవునరా, నీ పని అయిపోయింది.
మరి నా సంభావన ఇచ్చేయండి.
ఇస్తాన్రా, వస్తున్నా.
అర్జెంటు, టైం లేదు, తెల్లారుతూనే తద్దినానికి వెళ్ళాలి.
నీకు తద్దినం నేను పెడతానుగా, అటు చూడు. ఒంగో.
అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అయ్యో అమ్మా, అమ్మో,
బాబు అయ్యో.
అయ్యో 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 బాబు, ఏమిటిది?
బాబాయ్,
బాబు ఆపు, ఎందుకు అతను కొడుతున్నావు?
అసలు దీనికంతటికీ కారణం నువ్వే. నీ కూతురు చస్తుందని పచ్చి అబద్ధం ఆడి నాకు ఈ దిక్కుమాలిన పెళ్లి చేశావు.
అవును బాబు, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. నేను ఈ ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేశాను.
నాకు ఆల్రెడీ వేరే అమ్మాయితో లవ్ అఫైర్ ఉంది. దాంతోనే పెళ్లి, దాంతోనే కాపురం, దాంతోనే స్వర్గం, దాంతోనే సర్వం. కాబట్టి దీనికి విడాకులు ఇవ్వడం ఖాయం.
నువ్వు ఒక్కడివే విడాకులు ఇస్తే సరిపోదు బాబు, మా అమ్మాయి కూడా ఇవ్వాలిగా. అదెందుకు ఇస్తుంది? ఇవ్వదుగా.
నువ్విలా అడ్డం తిరుగుతావని తెలిసే సాక్ష్యాలు లేకుండా సీక్రెట్ గా పెళ్లి జరిపించాను. మంత్రాలు బాకాలు కూడా నా మనుషుల చేత కొట్టించాను.
నువ్వు ఇలా వంకర్లు తిరుగుతావని తెలిసే నేను కూడా సీక్రెట్ గా నా మనుషుల చేత వీడియో క్యాసెట్ తీయించాను.
అంటే బ్లాక్ మెయిల్కి దిగారన్నమాట. అది చూస్తాను. నీ కూతురు నాతో ఎలా కాపురం చేస్తుందో అది చూస్తాను.
సరే, అంత ఇష్టం లేని కాపురం అది మాత్రం ఎన్నాళ్ళు చేస్తుంది? అయితే ఓ పని చెయ్యి, నా మిగతా ముగ్గురు కూతుళ్ళ పెళ్లిళ్ళు నువ్వు చెయ్యి, అప్పుడు నేనే దాని చేత నీకు విడాకులు ఇప్పించేస్తాను.
ఏమిటి మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
హంబర్ ఫిట్టింగు.
మరేం చేయమంటారు, బొట్టుండి మొగుడు లేని బతుకునాది. మామూలుగానే పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేను. ఇప్పుడు పెళ్ళైన ఒక్క అమ్మాయిని మొగుడు వదిలేస్తే మిగతా వాళ్ళని చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు.
రాకపోతే నేనేం చేయను?
ఓం నమ శివాయ. కమ్. ఆ పెళ్లిళ్ళు ఏవో చేసి పడే పీడ వదులుతుంది.
నేను మూడు పెళ్ళిళ్ళు.
నీకుదో లెక్క, తెల్లవారు లేస్తే లక్ష అబద్ధాలాడి అప్పులు చేస్తుంటాం. మూడు పెళ్లిళ్ళు అంటే మూడు వేల అబద్ధాలేగా. ఎవరో గొట్టంగాళ్ళు తీసుకొచ్చి మూడు పెట్టేసి ప్రాబ్లం తీరిపోతుంది.
ఈ ఐడియా ఏదో బానే ఉంది. ముగ్గురు గొట్టంగాళ్ళు ఎక్కడ చచ్చారు?
వచ్చేసాం
వేషం మార్చినా బుద్ధులు మాత్రం మారలేదు. భాష మార్చండి. రండి సార్, మిమ్మల్ని రండి సార్, రండి, కూర్చోండి. అడుక్కు తినే వాళ్ళలాగా కింద చచ్చారేంట్రా? కుర్చీల్లో కుర్చీలో చావండి. దరిద్ర ముండా కొడుకులాగా కూర్చోడం ఏంటి? Style style style. Appaji, పెళ్లి వారు వచ్చేసారు. టిఫిన్లో టిఫిన్లో
ఆ బంగారి, నువ్వు తీసుకెళ్ళమ్మా.
రాని.
పిల్ల బాగుంది, పిల్ల బాగుంది, నాకు నచ్చింది, నాకు నచ్చింది,
పిల్ల బాగుంది, నాకు నచ్చింది. నోర్మిండి నోర్మిండి నోర్మిండి. అది నా పెళ్ళాం, మీకు వదిన తల్లితో సమానం.
అమ్మ సీతమ్మ తల్లి, ఇద్దరు లేక ముగ్గురు సాలు తల్లి.
స్వీట్ కూడా ఉంది.
ఏంటండి వాళ్ళ భాష ఎలా ఉంది
కదా? నిమిషానికి స్టైల్లో మాట్లాడటమే వాళ్ళ స్టైల్. ఏమిటి ఆ చూపేమిటి? వాళ్ళు ముష్టి వాళ్ళు అనుకుంటున్నావు కదూ? నాకు తెలిసిన వాళ్ళు అనుకుంటావని కాదు, చస్తే కాదు. వాడికి పిచ్చ దైవభక్తి, ప్రసాదం కింద పడనివ్వడు, అదన్నమాట. మీ భక్తి కొంచెం కంట్రోల్ చేసుకోండి సార్. కూర్చోండి. మరదల్సు రండి రండి, ఎవరికి ఎవడెవడ కావాలో వచ్చి ఏరేసుకోండి. రండి రండి, చూసుకోండి, స్వయంవరం చేసుకోండి.
బిల్ల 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 ఈ బిల్ల అది వదిలు.
ఇదిగో,
వదలండి, ఉండు.
మధ్యలో నువ్వెందుకు?
వదలరా, ఈ బిల్ల నాదే, ఆ బిల్ల నాకేసిందా?
ఈ బిళ్ళ నాది, అమ్మాయి గారు నాకేశారు.
వదలండి. గుడ్డుండమ్మా, అత్త విజయశాంతిలో ఉన్నావు, షేపులు బాగున్నాయి, నాకు బిల్ల వేసుకోమ్మా.
చిచి, ఏమిటి ముష్టిగొల?
అంటే మా వాళ్ళు అప్పుడప్పుడు నాటకాలు వేస్తుంటారు.
ఇవాళ రాత్రికి కుష్టు ముష్టోళ్ళ నాటకం ఉంది, దానికి రిహార్సల్ చేస్తున్నారన్నమాట. కూర్చోండి.
వీడు ప్రతి సోమవారం శివాలయం దగ్గర కనిపిస్తుంటాడే.
అవునవును, ప్రతి సోమవారం శివుడి గుడికి వెళ్ళడం వాడికి అలవాటు.
నాకు మీ పేస్ ఎక్కడా చూసిన గుర్తు నేదే. రోజుకి ఎంతో మంది ఆడవాళ్ళని చూస్తూ ఉంటాం. రెగ్యులర్ గా వచ్చే భక్తులను అయితే గుర్తెట్టుకుంటాం, కానీ వారానికి ఒకసారి చుట్టం సూపుగా వచ్చే వాళ్ళని ఎలా గుర్తెట్టుకుంటాం?
రిహార్సల్స్.
వీణ్ణి మొన్న ఆదివారం చర్చి దగ్గర చూసానే.
మాకు చర్చి గుడి అని తేడా లేదమ్మా, మనది సెక్యులర్ కంట్రీ కదా, అందుకే ఆదివారం చర్చికి వెళ్తాం, శనివారం గుడికి వెళ్తాం, శుక్రవారం మసీదుకి వెళ్తాం.
ఒరే, ఇంకా ఒక్క క్షణం ఇక్కడ నిలబడ్డారంటే సరాసరి వల్లకాటికే పెడతారు. వెళ్ళండి, వెళ్ళండి, మళ్ళీ ఈ వీధిలో కనపడ్డారంటే కాళ్ళు చేతులు వెళ్ళండి, వెళ్ళండి.
అమ్మయ్యా, పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు మా విడాకుల సంగతి ఏం చేసావు?
ఏం చేయటం ఏంటి బాబు, గుమ్మాలు కట్టేశాంగా.
నేను అడిగేది మా విడాకుల సంగతి కాదు, మా విడాకుల సంగతి.
మా విడాకులు కట్టిన మండపంలో విడాకులు అడగడం ధర్మం కాదు బాబు.
అయితే మండపం బయటకెళ్ళి మాట్లాడుకుందాం దా.
బాబు, ఏ జన్మలో ఏ అప్పున్నావు, ఇంతమంది కూతుళ్ళ పెళ్లిళ్ళు చేసి గొప్పవాడివయ్యావు. అలాంటి వాడివి ఇలా విడాకులు అడగడం ధర్మం కాదు బాబు.
ఇదిగో, నువ్వు చాలా పెద్ద యాక్టర్ అని నాకు తెలుసు. నీ సీన్ అయిపోయింది, ఇంక నువ్వు యాక్ట్ చేయకు. ఇప్పుడు నీ కూతురు దగ్గర నుంచి విడాకులు తీసుకోవడం, నా సుబ్బలక్ష్మి దగ్గర తమలపాకులు పుచ్చుకోవడం, అది ఇప్పుడు సీన్.
వద్దురా అప్పారావు, మనిషికి ఒకటే పెళ్లి, అది ముందుగా స్వర్గంలోనే అయిపోతుందంటారు. మా చెల్లాయికి నీకు పెళ్ళైంది కనుక అదే నీ భార్య.
చెల్లాయ?
నేను కాదక్క, నువ్వే ఆయన భార్యవి.
అక్క.
నిజమేరా అప్పారావు?
అవును బాబు, నాకు నలుగురు కూతుళ్ళు కాదు, ఐదుగురు. సుబ్బలక్ష్మి నా పెద్ద కూతురు.
కూతురు, చెల్లాయి, అక్క. ఓరి నాయనో, షాకుల మీద షాకులు ఇచ్చేస్తున్నారు. ఇదెక్కడ క్లైమాక్స్ రా తండ్రి?
నా కోసం మీ ప్రేమను బలి చేయొద్దు, త్యాగం నేను చేస్తాను.
ఇదిగో, మీ ఇద్దరు త్యాగాలు కాసేపు ఆపుతారా? ఇప్పుడే నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
ఏమిట్రా అది?
మీ ఇద్దరిని నేను త్యాగం చేస్తే ఎలా ఉంటుంది?
అబ్బెబ్బెబ్బెబ్బే, చాలా బ్యాడ్ గా ఉంటుంది ఓం నమః శివాయ. మిమ్మల్ని ఎలాగో దేవుడు అంటుంది కనుక, దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు కనుక ఇద్దరిని దర్జాగా పెళ్లి చేసుకోండి ఓం నమః శివాయ.
ఇద్దరినా?
ఎస్ ఓం నమః శివాయ. ఈశ్వరుడికి లేరా ఇద్దరు, వెంకటేశ్వరుడికి లేరా ఇద్దరు ఓం నమః శివాయలు.
అవును బావా, యముడికి మొగుళ్ళ చిరంజీవి కూడా విజయశాంతిని రాధని ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. నారి నారి నడుమురారిలో బాలకృష్ణ కూడా శోభన నిరోషతో తంటాలు పడ్డాడు.
అందాకెందుకు, లేటెస్ట్ గా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసులో రాజేంద్ర ప్రసాద్ కూడా.
వద్దు, ఇంకా చెప్పొద్దు. ఒప్పేసుకుంటా, తాళి కట్టేసుకుంటా.
ఒరేయ్
ఒసేయ్ ఒసేయ్ ఒసేయ్
ఒరేయ్ ఒరేయ్
ఒరేయ్ ఇటురా.
ఒరేయ్ రా.
అవునరా అవునరా, ఇవిగోరా పాలు.
ఒరేయ్, ముందు నా పాలు తాగురా.
ముందు నా పాలు తాగరా.
ఒరే, నే పెద్దదాన్ని, నా పాలు తాగురా ముందు.
ముందు నన్ను పెళ్లి చేసుకున్నావు, నా పాలే తాగరా.
ఓరి నాయనో, ఇప్పుడు నేను ఎవరి పాలు తాగాలిరో?
సార్, నా జ్యోతి చిత్ర చేయండి సార్.